ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులతో మాట్లాడుతూ, అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తేనే అది అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందుతుంది, లేకపోతే అది మున్సిపాలిటీ కన్నా ఘోరంగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సహకరించాలా, ఇంకా భూముల్ని సేకరించాలి. ఆ విధంగా మీరు కూడా ప్రభుత్వానికి సహకరించండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలంటే భూమి అయితే కావాలి. మీరు భూములు ఇస్తే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతాం, అమరావతి ఒక అంతర్జాతీయ ప్లేస్గా మారుతుంది, లేకపోతే మున్సిపాలిటీ కన్నా చాలా దారుణంగా ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట అన్నాడు, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతాం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ ఇంకా ఏదో మాట్లాడాడు. అమరావతి అందరిది, రాష్ట్రానికి ఆత్మ వంటిది అనేసి చంద్రబాబు నాయుడు గారు అన్నాడు. అమరావతి అందరిది అని చెప్పేసి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిలో పేదలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇళ్ల స్థలాలు ఇస్తే అక్కడ సమతుల్యత దెబ్బతింటుందని చెప్పేసి వీళ్ళు ఏపీ హైకోర్టు పిటిషన్ వేసి దాన్ని ఆపిచ్చేశారు. అంతటితో ఆగలేదు, సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు, ఆపిచ్చేశారు. మళ్ళీ వీళ్ళు అమరావతి అందరిది అని చెప్పేసి మాట్లాడుతుంటే చాలా షేమ్గా ఉంది. అదేవిధంగా కూటమి నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ, రాజధాని పునర్నిర్మాణ పనులతో అభివృద్ధికి మళ్ళీ ఊపిరి లభించింది. సభకు తరలి వచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకూడదు. అమరావతి రాజధాని తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక. అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. ప్రజలను తప్పుదారి పట్టించే వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండండి. రాజధానిలో రైతులను భాగస్వాములను చేసినట్లు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యేలు, మంత్రుల బాధ్యతలు వీళ్ళందరూ కూడా తీసుకొని వ్యతిరేక శక్తుల కుట్రలు తిప్పికొట్టాలి. త్వరలోనే 42 నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు శ్రీకారం చుడతాం. రాయలసీమ స్టీల్ ప్లాంట్ నిర్మాణం కూడా చేపడతాం. విశాఖను ఆర్థిక రాజధానిగా, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. ఇక రాజధాని పనుల పునః ప్రారంభానికి మే 2న వస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలికి సభను విజయవంతం చేద్దామని చెప్పేసి పిలుపునిచ్చాడు. సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తెలుగుదేశం పార్టీ నేతలు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి చెప్తూ, అభివృద్ధి వికేంద్రీకరణ ఎన్డీఏ విధానం కాబట్టి 2014 నుంచి కేంద్ర విద్యా సంస్థలు ఉత్తరాంధ్ర, కోస్తా, సీమ జిల్లాలో ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్తున్నాడు. కేంద్ర విద్యా సంస్థలు నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రలో, కోస్తాలో, సీమ, రాయలసీమ జిల్లాలో ఏర్పాటు చేశారంట. మరి మీకు ఎవరికన్నా ఎక్కడన్నా కనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అభివృద్ధి వికేంద్రీకరణ అంట వాళ్ళ విధానం. 2014 నుంచి కేంద్ర విశ్వవిద్యాలయాలన్నీ కూడా కేంద్ర విశ్వవిద్యాలయాలు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమలో ఏర్పాటు చేశాడంట. మీకు ఎవరికైనా సరే కనిపిస్తే రాయలసీమ వాళ్ళైనా, కోస్తా వాళ్ళైనా, అదేవిధంగా ఉత్తరాంధ్ర వాళ్ళైనా మీకు ఎక్కడైనా ఆ విద్యా సంస్థలు కనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేస్తాననేసి అంటున్నాడు. ఏ విధంగా చేస్తారు? విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని మంచి మంచి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలన్నీ కూడా అమరావతి తరలిచ్చేస్తున్నాడు కదా. విశాఖపట్నాన్ని పెద్ద గుడిసెలు చేస్తున్నాడు. అక్కడంతా భూములంతా కూడా 90 పైసలకి, 50 పైసలకి, 50 రూపాయలకి అమ్మేస్తున్నాడు. అమరావతిలో ఏమో భూములు వేల కోట్లు పలకాల, విశాఖపట్నంలో భూములేమో 90 పైసలకి 50 రూపాయలకి అమ్మేవాళ్ళు ఎకరాల ఎకరాల భూమిని. మరి ఆ విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఏ విధంగా ఎదుగుతుందో ఒకసారి వీళ్ళే చెప్పాలి. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రాజధానులు అని అయినా ఆయన మాట్లాడవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధానాన్ని మాట్లాడితే మాత్రం ఘోరంగా తప్పు అని చెప్పేసి మాట్లాడారు. ఇదే కదా నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నది, విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తామని చెప్పాడు. అయితే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటే ఏంటండి? సీఎం ఇలా కూర్చుంటాడు, అదొక ఆర్థిక రాజధానిగా డెవలప్ అవుతుంది. అదేగా చేశాడు. విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ రాజధానిగా చేసి అభివృద్ధి చేస్తాను, కర్నూలుని న్యాయ రాజధానిగా అభివృద్ధి చేస్తానని చెప్పేసి కదా చెప్పి నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాడు వీళ్ళే కదా గగ్గోలు పెట్టింది, మేధావి వర్గం అంతా కూడా గగ్గోలు పెట్టింది కదా. ఎల్లో మీడియాలో అసలు నా సామ్రాజ్యం అంటే ఎరగదీశారు కదా. ఇప్పుడు అదే ఎల్లో మీడియా ఇప్పుడు ఎక్కడికి పోయింది? ఎల్లో మీడియా ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నాడు, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేస్తాననేసి చెప్తున్నాడు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా అదే కదా, చెప్పింది కూడా అదే కదా చెప్పింది. తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు? కర్నూలు జిల్లాను అంటే కర్నూలులో న్యాయ వ్యవస్థను తీసుకొస్తానని చెప్పి చెప్పాడు, న్యాయ రాజధానిగా పెడతానని చెప్పి చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కదా ఆనాడు వికేంద్రీకరణ ఇంపార్టెన్స్ అని చెప్పేసి దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగులు వేశారు. ఇప్పుడు దాన్నే కదా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు ఆ ఎల్లో గొట్టాలు, ఎల్లో మీడియా దిగ్గజాలు మరి ఎందుకు మాట్లాడడం లేదు, సైలెంట్గా ఉన్నారు? ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూనేమో నా సామిరంగా అట్లే గగ్గోలు పెట్టి ఏడ్చారు కదా. జగన్ మాట్లాడితే మాత్రం ఘోరమైన ఉంటే తప్పు అని చెప్పేసి మాట్లాడారు కదా. ఇప్పుడు అదే మాట నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. నాడు గగ్గోలు పెట్టాలంటే మేధావి వర్గం, ఎల్లో మీడియా ఇప్పుడు ఎక్కడ పడుకుంది అని చెప్పేసి కూడా మాట్లాడాలి ఇంకా, అంతే కదా.